Hi hello welcome to ma inti ruchulu only vegetarian. సంక్రాంతి పిండి వంటల్లో మనకు మూడవ వీడియో వచ్చి గోరుమిటీలు. ఈ గోరుమిటీలు స్వీటు హాటు రెండు రకాల రెసిపీస్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళకి స్వీట్ గోరుమిటీలు, అలాగే క్రి కారంగా క్రిస్పీగా కావాలి అనుకుంటే కారం గోరుమిటీలు, ఇవి రెండు కూడా ఒకే ప్రాసెస్లో చిన్న చిన్న డిఫరెన్సెస్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు గోరుమిటీలు చేయాలి అంటే షేప్ వస్తుందో లేదో అని భయపడుతూ ఉంటాము. ఇప్పుడు అలా భయపడని అవసరం లేదు. మనకు గోరుమిటి బల్ల కూడా అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. దానిని తెచ్చుకుని ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, కారాన్ని కూడా ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. ముందుగా మనం స్వీట్ గోరుమిటీల కోసం పిండిని కలుపుకుని ఉంచుకుందాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని త్రీ కప్స్ వరకు మైదాను వేసుకోవాలి. మనం ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్గా పెట్టుకుంటే దానిని కొలతగా అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు త్రీ కప్స్ మైదాకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. అదేనండి కరాచీ రవ్వ అంటారు కదా, దానిని వేసుకోవాలి. త్రీ కప్స్ మైదాకి వన్ కప్పు రవ్వ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకుని టేస్ట్కి సరిపడా, అంటే మరీ మనకు స్వీట్ తిన్నప్పుడు ఈ గోరుమిటి మరీ చప్పగా అనిపించకుండా ఉండడానికి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మైదా రవ్వ కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అయితే పావు కప్పు వరకు నూనెని ఇలా కరిగించి వేసుకోవాలి. వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల మనకు గోరుమిటీలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు జాగ్రత్తగా మనం వేడి నూనె వేసుకున్నాం కాబట్టి చేయి కాలుతుంది, అందుకని ఇలా కొద్దిగా చూసుకుంటూ లేదంటే గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఈ ఆయిల్ని పిండికి బాగా పట్టించాలి. అలవాటు లేని వాళ్ళు గరిటెతో కలుపుకున్నా కూడా పర్వాలేదు, జాగ్రత్తగా కలుపుకోండి. ఇది వేడి నూనె కాబట్టి చేయి కాలే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని అంతా కూడా ఇలా ఆయిల్కి బాగా పట్టించాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ పిండి మిశ్రమము ఆయిల్ బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ సరిపోయిందో లేదో అని తెలియడానికి ఇలా చిన్న ముద్దలాగా చేస్తే పర్ఫెక్ట్గా ముద్ద అయిపోవాలి. అంటే ఇలా ఆయిల్ మనకు పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. మనకి ఇలా ఉండా కట్టలేదు అనుకుంటే మరికొద్దిగా ఆయిల్ని కాచుకుని వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుంటే ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉన్నా కూడా మరలా రవ్వ వాటర్ని పీల్చుకుని మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని ఇలా కొంచెం మనకు సాఫ్ట్గా కలుపుకుంటేనే మనకు ఈ పిండి నాని ఈ రవ్వ వాటర్ని పీల్చుకున్నా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదండి, పిండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఎంత సాఫ్ట్గా ఉంటేనే మనకు గోరుమిటీలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ కారం గోరుమిటీల కోసం కూడా పిండిని కలిపి ఉంచుకుందాము. దీనికి కూడా సేమ్ కొలతలు, త్రీ కప్స్ మైదాకి వన్ కప్ వరకు రవ్వ.
ఇలా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మీకు కేజీ లెక్కని చెప్పాలి అనుకుంటే మనం ఒక కేజీన్నర వరకు మైదాను తీసుకుంటే కనుక హాఫ్ కేజీ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకుని ఈ మిశ్రమంను ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదే ముప్పావు కేజీ మైదా తీసుకుంటే కనుక పావు కేజీ రవ్వ తీసుకున్నా కూడా సరిపోతుంది. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అలాగే మైదా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత సేమ్ మనం ఏ కప్పుతో అయితే ఈ మైదా అవి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక పావు కప్పు వరకు నూనెని కాచి ఇలా వేడివేడిది పోసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను కూడా బాగా ఈ పిండికి పట్టించేయాలి. ఇది కూడా అంతే, మనం ఉండ కట్టి చూస్తే ముద్దలాగా అవుతేనే మనకు ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. చూడండి, మనకు ఆయిల్ అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ముద్ద చేసి చూస్తే పర్ఫెక్ట్గా ఇలా ముద్ద అయిపోవాలి. అప్పుడు మనకు ఈ గోరుమిటీలు అన్నవి గుల్లగా వస్తాయి. చూసారు కదా. ఇప్పుడు తర్వాత ఒకసారి సాల్ట్ కారం సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని మరలా ఒకసారి మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీనిని కూడా మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మిక్స్ చేసుకోవాలి. రవ్వ మనం నానబెట్టుకుంటున్నాం కాబట్టి రవ్వ వాటర్ని పీల్చుకుని కొద్దిగా నానిన తర్వాత మరి కొద్దిగా గట్టిపడుతుంది. అందుకని చూసుకుని వేసుకోవాలి. ఒకవేళ గోరుమిటీలు చేసే టయానికి పిండి మరీ గట్టిగా అయిపోయింది అనుకుంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని చేసుకోండి. మరీ గట్టిగా ఉన్న పిండితో మనం గోరుమిటీలు చేసుకుంటే కనుక గుల్లదనం రావు. చూడండి, పిండి ఎంత పర్ఫెక్ట్గా మిక్స్ అయిందో. ఇంత సాఫ్ట్గా అలాగే స్మూత్గా ఉంటే పిండి బాగుంటుంది. ఇప్పుడు దీనిని కూడా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ మనం స్వీట్ గోరుమిటీలను చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి కారం గోరుమిటీలు అయితే కనుక ఆ కారం ఆయిల్లోకి వెళ్తుంది. అందుకని ముందు స్వీట్ గోరుమిటీలని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని వీటిని పొడుగ్గా సిలిండర్ షేప్లో ఇలా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బొటన వేలుతో మనం మధ్య వేలు అలాగే చూపుడు వేలు మధ్యలోకి ఈ పిండిని ఉంచి గోరుమిటీలాగా ఒత్తుకోవాలి. ఇలా రాని వాళ్ళు గోరుమిటి బల్లతోనైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అయితే పర్ఫెక్ట్గా బాగా వస్తుంది, కానీ అందరికీ సరిగా రావు. నాకు కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. గోరుమిటి బల్లతోనే ఈ గోరుమిటీల్ని ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇలా మనకు ఈ షేప్లో రావాలి. నేను చేసింది కూడా అంత పర్ఫెక్ట్గా రాలేదు, కానీ పర్వాలేదు. ఒకవేళ ఇలా చేయడం రాని వాళ్ళు గోరుమిటి బల్లతోనూ చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోకే కాబట్టి ఎలా చేసుకున్నా పర్వాలేదు అనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనం ట్రై చేస్తూ ఉంటే ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు మరలా పిండి ముద్దను తీసుకుని ఇలా మనం సిలిండర్ షేప్లోనే ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఈ గోరుమిటీలు అన్నీ కూడా ఒకటే సైజులో ఉండేటట్టుగా బాగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా మార్కెట్లో గోరుమిటీలు చేసుకునే బల్ల అమ్ముతున్నారు. దానిని తెచ్చుకుని దానిపైన ఈ పిండి ముద్దను పెట్టుకుని చేతితో కానీ అప్పడాల కర్రతో కానీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది ఎంతైతే పిండి సాగుతుందో అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. చేతితోనైనా చేసుకోవచ్చు, లేదంటే అప్పడాల కర్ర తీసుకుని దాంతో ఒత్తుకున్నా కూడా బాగానే వస్తుంది. ఇలా అంతా కూడా ప్రెస్ చేసిన తర్వాత దీనిని మనం తీసేసుకోవాలి. చూడండి షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మధ్యలోకి ఇలా అంచులను నొక్కుకుంటూ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఎడ్జులను కూడా నొక్కుతూ కిందకి ప్రెస్ చేస్తూ ఉండాలి. మరీ స్ట్రైట్గా కాకుండా కొద్దిగా వంగినట్టుగా ఈ గోరుమిటీలు ఉండాలి. అందుకని ఇలా చేతితో రెండు వైపులా అంచుల్ని ఇలా మనం ముందుకు వంచుతూ ఉంటే గోరుమిటీ షేప్ అన్నది వస్తుంది. చూసారు కదండి, ఈ ప్రాసెస్లోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా చాలా ఈజీగానే అయిపోతుంది. ఇలాగే ఎన్నైతే అన్ని అయినాయో అన్ని గోరుమిటీలను కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఈ విధంగా చేసుకున్న గోరుమిటీలను హీట్ అవుతున్న ఆయిల్లోకి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు. ఒకవేళ బాగా వేడిగా అయిపోతే కనుక ఆయిల్ మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అప్పుడు ఈ గోరుమిటీలను వేసుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో ఫ్రై చేసేస్తే కనుక మనకు పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల వరకు ఈ గోరుమిటి అన్నది ఫ్రై అవ్వదు. ఆయిల్కి సరిపోయినన్ని ఈ గోరుమిటీలను వేసేసుకుని వెంటనే కదపకుండా ఒక టెన్ సెకండ్స్ అలా వదిలేయాలి. అప్పుడు ఈ గోరుమిటీలు కొద్దిగా సెట్ అయిన తర్వాత రెండో వైపుకి కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీటు గోరుమిటీలకు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు. జస్ట్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై అయినా కూడా పాకాన్ని పీల్చుకోవు. అందుకని ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వీటిని తీసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పాకం గోరుమిటీల కోసం మనకు గోరుమిటీలు ఫ్రై అయిపోయినాయి. ఇదే ప్రాసెస్లో అన్ని గోరుమిటీలని కూడా ఫ్రై చేసేసుకోవడమే. మనకు ఎన్నైతే గోరుమిటీలు అయినాయో అన్నిటిని కూడా ఇలా మనం బ్యాచెస్ కింద నూనెలో వేసేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఈ గోరుమిటీలకు ఆయిల్ కూడా ఎక్కువ ఏమీ పీల్చుకోదు. ఇలా అన్నీ కూడా వేసుకుని ఒకటి రెండు బ్యాచ్ల కింద ఈ గోరుమిటీలన్నీ ఫ్రై చేసుకుని నెక్స్ట్ మనం పంచదారని పాకం పట్టుకుని ఉంచుకుందాం. దీనికోసం దలసరిగా వెడల్పుగా ఉన్న గిన్నెను ఒకటి స్టవ్ పై పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే మైదా రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోటి టూ కప్స్ వరకు పంచదారను వేసుకోవాలి.
ఇలా రెండు కప్పుల వరకు పంచదారను వేసుకుని తర్వాత ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. వేసుకుని ఈ పంచదారని పాకం పట్టుకోవాలి. బెల్లంతోనైనా చేసుకుంటారు కానీ ఈ గోరుమిటీలకు పంచదారతో పాకం పట్టుకున్న గోరుమిటీలే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ పంచదారని అంతా కూడా కరిగించుకోవాలి. అలాగే మనకు పాకం ముదర పాకం రావాలి. అప్పుడే మనకు గోరుమిటీలకి పాకం బాగా పడుతుంది. ఇలా పంచదార అంతా కూడా కరిగిన తర్వాత మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి ఉండ గట్టిగా కాకుండా సాఫ్ట్గా బాల్ అయ్యేంత వరకు పాకాన్ని పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం. చూడండి, మనకు ఉండపాకం రాలేదు, ఇంకా సాగుతున్నట్టుగా ఉంది ఈ పాకం అన్నది. ఇలా కాకుండా ఇంకొక ఫైవ్ మినిట్స్ ఈ పాకాన్ని మీడియం టు లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మరలా ఒకసారి పాకాన్ని టెస్ట్ చేసుకుందాం. మధ్య మధ్యలో ఇలా పాకం చూసుకుంటూనే ఉండాలి. ఇలా గరిటెతో కొద్దిగా గిన్నెలోకి వాటర్ పెట్టుకుని తర్వాత ఈ పాకాన్ని వేసుకుని పాకం ఉండయిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా ఉండయిపోయింది. మనకు గోరుమిటీలకి ఈ పాకం వస్తేనే పాకం బాగుంటుంది. ఇలా రౌండ్గా సాఫ్ట్గా ఉండయిపోతే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు. వెంటనే స్టవ్ ఆపేసుకుని ఒక వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరి స్టవ్ ఆన్లోనే ఉంచేస్తే కనుక మనకు పాకం ముదిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని స్టవ్ ఆపేసిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న గోరుమిటీల్ని ఈ పాకంలో వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం చేసుకున్న గోరుమిటీలు తక్కువ క్వాంటిటీయే కాబట్టి నేను ఒకసారి వేసి మిక్స్ చేసేస్తున్నాను. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ గోరుమిటీలను ప్రిపేర్ చేసుకుంటే కనుక రెండు పాకాలుగా పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది. లేదంటే ఒక్కొక్క గోరుమిటీకి పాకం పడుతుంది, ఒక్కొక్క దానికి పాకం పట్టదు. అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ గోరుమిటీలు మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పంచదార పాకం గోరుమిటీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని బాగా పూర్తిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసేసుకుంటే మనకు చాలా రోజుల పాటు నిల్వ ఉంటాయి. చూడండి, ఇలా కలుపుతూ ఉండంగానే ఈ పాకం విడిపోయి ఎంత పర్ఫెక్ట్గా గోరుమిటీలు వేట్లుగా వచ్చేసినాయి. పాకం మంచిగా కుదిరితే కనుక మనకు ఏ రెసిపీ అయినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఈ సంక్రాంతి పండగకి. అలాగే నెక్స్ట్ కారం గోరుమిటీల కోసం కూడా మనం ఇందాక స్వీట్ గోరుమిటీల కోసం ఎలా ప్రిపేర్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో చేసుకోవాలి. కానీ స్వీట్ గోరుమిటీల కన్నా కూడా కొద్దిగా ఈ కారం గోరుమిటీలు కొంచెం పలచగా చేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గోరుమిటీలను వేసేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు లోపల వరకు ఫ్రై అవుతాయి. గోరుమిటీలు ఫ్రై అయినాయో లేదో తెలియడానికి పైనున్న బబుల్స్ అన్నవి తగ్గుతాయి. అప్పుడు ఈ గోరుమిటీలు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. ఇదే ప్రాసెస్లో మనం గోరుమిటీలను అన్నిటినీ కూడా చేసేసుకుని ఇవి కూడా చల్లారిన తర్వాత మనం ఏదైనా ఒక స్టీల్ డబ్బాలోకి కానీ ఏదైనా జార్లోకి కానీ వేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఎంజాయ్ చేయవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు రకాల గోరుమిటీల్ని కూడా ఈ పండక్కి మీరు కూడా ఈ ప్రాసెస్లో గోరుమిటీలను ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఎవరు రావు అన్న భయం అక్కర్లేదు. ఇలా గోరుమిటీలు బల్ల తెచ్చేసుకుని చేసుకుంటే కనుక చాలా ఈజీగానే వచ్చేస్తాయి. చూడండి ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. ఇలా ఈ రెండు రకాల గోరుమిటీల్ని కూడా మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయి అన్నది నాకు కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.